హలో అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు మనం వెజ్ మంచూరియా ఎలా తయారు చేయాలో చూద్దామండి. అంటే Gobi అండి, మన రెస్టారెంట్ బయట అమ్ముతుంటారు కదా Gobi వచ్చేసి క్యాబేజ్తో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ నేను వచ్చేసి క్యాబేజ్ని తురుము తురుముకోలేదండి, మిక్సీ పట్టాను. చిన్న చిన్న మిక్సీ పట్టాను. పట్టేసిన తర్వాత వాటర్లో వేసి కడిగేసానండి. కడిగిన తర్వాత మొత్తం వాటర్ ఇలా పిండేసానండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మైదా అండి, ఫోర్ టేబుల్ స్పూన్ మైదా వేస్తున్నాను. ఇది వచ్చేసి హాఫ్ కేజీ క్యాబేజీ అండి, ఫోర్ టేబుల్ స్పూన్ మైదా. కార్న్ఫ్లోర్ అండి, ఇది ఒక four tablespoon. Half tablespoon మిరియాల పొడి అండి, కారం హాఫ్ టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి హాఫ్ స్పూన్. ఇప్పుడు వాటర్ ఏం యాడ్ చేయకుండా మొత్తం దీన్ని కలిపేద్దామండి ఒకసారి. ఫస్ట్ వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, ఎందుకంటే క్యాబేజ్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది. మనం పిండేసినా కూడా ఆల్రెడీ క్యాబేజ్లో వాటర్ కొద్దిగా ఉంటుందండి. మొత్తం కలిపేసిన తర్వాత అవసరమైతే మనం వాటర్ యాడ్ చేద్దాము. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా అండి, అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేద్దాము. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంట చేస్తే ముద్ద అవుతుంది మనకి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, వాటర్ ఏం అవసరం లేదండి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కనిద్దామండి. మనం మంచూరియా వేయించడానికి కావాల్సిన ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. నేను ఈ విధంగా తయారు చేస్తాను. బాల్స్ వచ్చేసి చిన్న చిన్న బాల్స్ ఈ విధంగా తయారు చేస్తాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తయారు చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వీటిని వేసేద్దాం ఇందులో. ఈ విధంగా బాల్స్ అన్ని వేసిన తర్వాత వెంటనే తిప్పేయద్దండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత ఇలా అనండి, లేదంటే అన్నీ పగిలిపోతాయి. వెంటనే అంటే అన్ని మొత్తం పగిలేస్తాయండి. టూ మినిట్స్ తర్వాత తిప్పేసేయండి వీటిని. ఇప్పుడు అయితే వేగిపోయాయండి. కొంచెం టైం అయితే పడుతుందండి, టెన్ మినిట్స్ నాకైతే టెన్ మినిట్స్ పట్టింది ఈ విధంగా వేగడానికి. చూడండి, వీటిని పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఇలా ఉన్నాయి. నెక్స్ట్ మిగతావి కూడా మనం ఇందులో వేసేద్దామండి. ఇలా మొత్తం వేసేసుకుందాము. ఇవి కూడా వేగిపోయాయండి, పక్కకు తీసేసుకుందాం వీటిని కూడా. చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి మనము. నెక్స్ట్ ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నెక్స్ట్ ఇందులోకి అండి ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండి సన్నగా. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు అండి, అవి కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. మొత్తం వీటిలో వేసేద్దాము.
మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా నూనెలో అలా అంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ పేస్ట్ అండి కొద్దిగా, గ్రీన్ చిల్లీ పేస్ట్ అండి కొద్దిగా, టమాటా కెచప్ అండి కొద్దిగా, వెనిగర్ అండి, వెనిగర్ వచ్చేసి కొద్దిగా ఒక స్పూన్, సోయా సాస్ అండి ఇది కూడా ఒక స్పూను, ఎక్కువ వేయద్దండి. వేసేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందామండి. గ్రీన్ చిల్లీ పేస్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ వేసుకోండి, టమాటా కెచప్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్, వెనిగర్ ఒక టేబుల్ స్పూన్, టమాటా కెచప్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ ఫస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు అవి. మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా కొద్దిగా సేపు అలా ఉంచుతామండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసండి ఒకసారి. కొద్దిసేపు ఉడకనిద్దాము దీన్ని. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పెప్పర్ పౌడర్ అండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి, ఒక స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇందులో వేసేద్దాము. ఒక సిమ్లో పెట్టుకోండి స్టవ్. మొత్తం కలిపేద్దామండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలిపేసేద్దాము. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకండి వేసేసి మొత్తం కలిపేద్దాము. ఇంతే అండి, వేడివేడిగా వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంకా చాలా బాగుంటుందండి, ఇంట్లోనే ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. బయట తెచ్చుకోవడం కంటే ఇంట్లో చేసుకోవడం చాలా బాగుంటుంది, హెల్తీ కూడా కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.